హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
కృష్ణా జిల్లా గన్నవరం సీఎం క్యాంప్ కార్యాలయంలో సీఎం జగన్మోహన్ రెడ్డితో భేటీ అనంతరం ఢిల్లీ పయనమైన షర్మిల దంపతులు. నా కుమారుడి పెళ్లికి రావాలని సీఎం జగన్ గారిని ఆహ్వానించాను. సీఎం జగన్ సానుకూలంగా స్పందించారు. నా కుమారుడి వివాహానికి రావాలని అందరినీ ఆహ్వానిస్తున్నా. పెళ్లి అనేది చాలా పెద్ద వేడుక. ప్రతి ఒక్కరూ వివాహానికి విచ్చేసి ఆశీర్వదించాలని కోరుతున్నా.
కెమెరాకి అడ్డం పెట్ట. జగన్ జగన్ గారు ఏమని జగన్ గారు వెళ్ళట్లా వెళ్ళట్లా జగన్
పెళ్లికి రమ్మని జగన్మోహన్ రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది.
ఓకే, ఎవరెవరికి ఇచ్చారు?
చేయి అన్న, చేయి, నువ్వు చేయి. ముందు పెట్టు లోగో. అరే లోగో దాని మీద తీసి పెట్టు నువ్వు కూడా. అంటే మీతో పాటు కాదు.
మేడం, జగన్ గారు ఏమని రెస్పాండ్ అయ్యారు?
అన్న మైక్ ఆన్ చేయాలి చూడు, మైక్ ఆన్ చేయాల. ఆగం.